జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ krishnamacharya Sri BramhaPatham. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే మాసం kanyarashi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. kanyarashi వారికి గోచారవశాత్తు ఉన్నటువంటి ఫలితాలు, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితాన్ని సమన్వయం చేసుకుంటూ ఉంటే కొన్ని మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి, మరికొన్ని అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి అవకాశాలు కూడా స్పష్టంగా కనపడుతూ ఉన్నాయి. దైనందిన జీవితంలో ఆర్థికపరమైనటువంటి పరిస్థితుల కోసము జీవితంలో ఎంతో కోల్పోయాం, అందరికీ సహకరించాం, సహాయం చేసాం, కానీ మనకు అవసరం అనుకున్నటువంటి సందర్భంలో మాత్రం కొంతమంది వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు లభించవు. ఇవి మానసికమైనటువంటి సంఘర్షణకి కారణం అయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ కూడా ఆర్థికపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు, వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించినటువంటి స్థితిగతులు అవ్వచ్చు. వీటికి సంబంధించినటువంటి విషయంలో కొంతమంది వ్యక్తులకి మీరు గతంలో సహాయం చేసి వారి యొక్క జీవితం నిలబడ్డానికి మీరు కారణమై ఉన్నప్పటికీ కూడా కొంతమంది వ్యక్తులు కృతజ్ఞతారాహిత్యంగా వ్యవహరిస్తారు. ఇది మానసికమైనటువంటి ఆందోళనకి కారణమయ్యేటువంటి అంశం. వాళ్ళకి అన్నీ మీరే అయ్యి కొన్ని విషయాల్లో మీరు ముందుకు వెళ్ళినప్పటికీ కొన్ని విషయాల్లో ఎందుకో కొంతమంది వ్యక్తుల యొక్క ఇలాంటి చర్యలు మీకు మనసుకి బాధ కలిగించేటువంటి అంశం. ఒక ముఖ్యమైనటువంటి స్థిరచరాస్తి అవ్వచ్చు, లేదా ఒక భాగ పరిష్కార సంబంధమైనటువంటి పరిస్థితి వల్ల చట్టపరమైనటువంటి వ్యవస్థల్ని ఆశ్రయిస్తే భగవంతుడున్నాడు, కాలం ఉంది, చట్టం ఉంది, న్యాయ వ్యవస్థలు ఉన్నాయి, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అనుకునేటువంటి పరిస్థితుల్లో కొంతమంది వ్యక్తుల యొక్క చర్యల వల్ల లేక కాలం ఏర్పడేటువంటి ప్రతికూల చర్యల వల్ల, సాంకేతికపరమైనటువంటి ఇబ్బందుల వల్ల న్యాయపరంగా మీకు ఖచ్చితంగా న్యాయం జరిగేటువంటి అవకాశం ఉన్నా అది జరగడంలో కొంత ఆలస్యం అవటం, దానికి సాంకేతికపరమైనటువంటి ఏవో ఇబ్బందులు రావటం, ఇలా జరిగేటువంటి అవకాశం ఉంది. అంటే అదృష్టానికి దగ్గరగా జాతకం నడుస్తోంది, ఫలితం మీ దాకా వచ్చినట్టే అనిపిస్తోంది, కానీ దాన్ని అందిపుచ్చుకోలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. కుటుంబపరమైన అంశాలు, భార్యాభర్తల జీవితం గురించి కూడా కొంత ఎక్కువగా జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. మీ దైనందిన జీవితంలో కుటుంబానికి, కుటుంబ వ్యవస్థలకి, కుటుంబ సభ్యులకి ప్రాధాన్యత ఇవ్వట్లేదనో, సమయం ఇవ్వట్లేదనో వాళ్ళు మానసికంగా ఆందోళన పడటం, కొంత మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి పరిస్థితిగా ఉంది. కాబట్టి కుటుంబపరమైనటువంటి వ్యక్తులకు కూడా కొంత సమయాన్ని ఇవ్వండి. మీరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా వ్యక్తిగతమైనటువంటి జీవితం కూడా అంతే ప్రాముఖ్యతతో ఉండాలన్న విషయాన్ని మీరు గుర్తెరగాలి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కొత్త కొత్త ప్రాజెక్ట్స్ని, కొత్త వ్యాపారాల్ని వడివడిగా మొదలుపెట్టడం, సమయానికి ధనం అందక అవి మధ్యలో ఆగిపోవటం, లేదా భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్నటువంటి భాగస్వామ్యులు మీ భాగస్థులు మీరు చేసేటువంటి పనుల్లో తోడ్పాటు అందించకపోవటం వల్ల జీవితంలో వడివడిగా అడుగులేస్తూ ముందుకు వెళ్ళినటువంటి మీకు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఒక చిక్కు ప్రశ్నలు, అంటే ధనం ఉండి ఖర్చు పెట్టలేని స్థితి, ఒకదానికి అనుకున్నటువంటి ధనాన్ని మరో దానికి సర్దుబాటు చేయటం వల్ల కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు. అంటే జీవితంలో కొన్ని ముఖ్యమైనటువంటి సవాళ్ళు, పరీక్షలు మీ దైనందిన జీవితంలో మీరు ఎదుర్కోబోతూ ఉన్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు, వ్యక్తిగతమైనటువంటి జీవితం అవ్వచ్చు, వీటిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మారుతున్నటువంటి వాతావరణ స్థితిగతులు, ఆహారపు అలవాట్లు, నిద్రలేమి లేదా కొన్ని రకాలైన క్రిమి కీటకాల వల్ల రక్తంలో ఏవైనా ఇన్ఫెక్షన్స్ రావచ్చు, వైరల్ ఫీవర్లు, విషజ్వర సంబంధమైనటువంటి పరిస్థితి లేదా రక్తానికి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ఈ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. మీ గర్భవాసాన జనించిన సంతతి వారి యొక్క భవిష్యత్తు కోసం విద్య, ఉద్యోగం, భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయాల కోసం మీరెంతో ప్రయత్నం చేస్తారు. కానీ వారు మాత్రం వారి యొక్క భవిష్యత్తు గురించి ఏమాత్రం కూడా ఆలోచించలేకపోతున్నారు. వాళ్లకు సంబంధించినటువంటి ప్రతి విషయంలో మీరు జాగ్రత్త పడుతున్నా వాళ్ళ కెరియర్ గురించి వాళ్ళు ఆలోచించట్లేదన్నటువంటి భావన మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులకి ఈ నరఘోష, నరదిష్టి, నరపీడ వల్ల ఖచ్చితంగా సాయం చేస్తారనుకున్నటువంటి వ్యక్తుల నుండి సహకారం అందకపోవటము, ఒకవేళ సహకారం అందినా కూడా అది అంతంత మాత్రంగా ఉండటం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఒక ముఖ్యమైనటువంటి అవకాశం మీకు వస్తుంది.
జీవిత లక్ష్యాన్ని సాధించగలిగిన స్థితిగతులు ఉంటాయి. కానీ కొంతమంది అనుకూల శత్రువులుగా ఉన్నటువంటి మీ మిత్రుల వల్లే ఆ అవకాశం అన్నటువంటిది తప్పిపోయేటువంటి అవకాశాలు కూడా ఖచ్చితంగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి నరఘోష, నరదృష్టి, నరపీడలు అధికంగా ఉన్నాయి. మీరు ఒకటి మాట్లాడితే మరొకటి ప్రచారంలోకి వచ్చే అవకాశం ఉంది. మీడియాలు, సోషల్ మీడియాలు, ప్రసార మాధ్యమాల్లో చాలా జాగ్రత్తగా మాట్లాడటం, ప్రజా సంబంధ బాంధవ్యాల్లో మధ్యవర్తి లేకుండా ఏ వ్యక్తితోనైనా మీరే మాట్లాడుకోవటం వల్ల మీ సమస్యల్ని మీరు పరిష్కారం చేసుకోగలుగుతారు. చాలామంది వ్యక్తులు వాళ్ళ యొక్క జీవితాల్ని మీ మీద నిర్మించుకునేటువంటి ప్రయత్నం చేసేటువంటి పరిస్థితులు కూడా చాలా జరుగుతూ ఉంటాయి. వీటన్నిటినీ చాలా తెలివిగా పరిష్కారం చేసుకోవటం చెప్పదగినటువంటి సూచన. పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి కష్టపడి శ్రద్ధతో కూడినటువంటి పరిస్థితితో ప్రయత్నం చేయాల్సినటువంటి అవకాశం, అప్పుడు మాత్రమే అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. నిరుద్యోగులకి ఉద్యోగం లభిస్తుంది. వివాహం కానటువంటి స్త్రీ పురుషులు మరింత కాలం కొంతకాలం వేచి చూడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సానుకూలవంతమైనటువంటి అంశాలు రావటానికి, ఈ ప్రతికూలతలో కూడా అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు రావటానికి ఒక అద్భుతమైనటువంటి పరిహారం ఉంది. విష్ణుమూర్తి స్వరూపమైన దేవదేవుణ్ణి ఆరాధన చేసిన విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని గనక అనునిత్యం పారాయణ చేస్తున్న, వింటున్న, శనివారం పూట మీ సమీప ప్రాంగణంలోని ఏదైనా విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి దేవదేవుడి యొక్క ఆలయ ప్రాంగణం అవ్వచ్చు, లేదా ప్రాచీనమైనటువంటి ఆలయ ప్రాంగణానికి వెళ్ళి తులసి దళాలతో కట్టిన మాల తులసిమాల, ఇది విష్ణుమూర్తికి అందచేయండి. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని అనునిత్యం కూడా చదువుకోండి లేదా వింటూ ఉండండి. యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీ గోచారవశాత్తు అవ్వచ్చు, మీ జన్మజాతకంలో అవ్వచ్చు, ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా వచ్చేటువంటి అవకాశాలు మాత్రం కనబడుతూ ఉన్నాయి. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.